బంగాళాఖాతంలో ఏర్పడిన రెండు అల్పపీడనాలు వాయుగుండంగా మారాయి. అందులో ఒకటి తుఫాన్గా మారుతుంది. మలక్కా జలసంధి సమీపంలో Andaman సముద్రంలో ఏర్పడిన వాయుగుండం కాస్త తుఫాన్గా మారుతుంది. ఈ తుఫాన్ ప్రభావం రాగల 2-3 రోజుల పాటు ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. మరొకటి శ్రీలంక సమీపంలో నైరుతి దిశలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది కూడా తుఫానుగా మారేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. దీని కారణంగా రేపటి నుంచి మత్స్యకారులు ఎవరు సముద్రంలో వేటకి వెళ్ళకూడదు అంటూ IMD హెచ్చరించింది. ఐఎండికి సంబంధించినటువంటి లేటెస్ట్ శాటిలైట్ పిక్ మనం క్లియర్గా చూస్తే ఈ తుఫాను, వాయుగుండం రెండు తాకిళ్ళు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో దక్షిణ Andaman సముద్రం ప్రాంతంలో ఈ ప్రాంతంలో తుఫాన్ మలక్కా జలసంధి ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. ఇది ఏ దిశకు మళ్ళుతుంది అన్న దాని మీద రేపటిలోగా స్పష్టత వస్తుందని IMD అంచనా వేస్తుంది. ఇక రెండోది శ్రీలంక సమీపంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం తమిళనాడు ప్రాంతంలో ఈరోజు కొద్దిపాటి వర్షాలకు అవకాశం ఉంది. ఈరోజు రాత్రికి పుదుచ్చేరి, దాంతోపాటుగా తమిళనాడులోని కొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది అని IMD అంచనా వేస్తుంది. అయితే Andhra Pradesh లో మాత్రం ఈరోజు ఎటువంటి వర్ష సూచన లేదు. మనం గడిచిన వారం రోజులుగా చెప్పుకుంటున్నాం, 26వ తారీఖు నాటికే భారీగా తుఫాను తీవ్రత ఉండొచ్చు అని చాలామంది చెప్పినప్పటికీ కూడా 26 వరకు ఎటువంటి వర్ష సూచన IMD వెల్లడించలేదు అని చెప్పుకున్నాం. దానికి తగ్గట్టుగానే ఈ రోజు వరకు ఎటువంటి విపత్తు సంభవించలేదు. ఇక 28 తర్వాత అంటే 29 నుంచి డిసెంబర్ 2వ తారీఖులోగా ఈ తుఫాన్ల రెండు తుఫాన్లుగా మారిన తర్వాత వాటి దిశను బట్టి దక్షిణాంధ్ర మీద కొంచెం ప్రభావం ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. దక్షిణాంధ్ర, రాయలసీమ ప్రాంతంలో చెదురుమదురుగా వర్షాలు కురవచ్చు. కొన్ని ప్రాంతాల్లో అది భారీ వర్షాల వరకు కూడా దారి తీయొచ్చు అని భావిస్తున్నారు. అయితే మొత్తం Andhra Pradesh వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరు సముద్రంలో వేటకు వెళ్ళొద్దు అనే సూచనను అధికారికంగా చేశారు. అదే సమయంలో రైతాంగం ఈ వాయుగుండాలు దానికి తోడు తుఫానుగా మారుతున్నటువంటి తరుణంలో వ్యవసాయం మీద ప్రభావం పడకుండా అప్రమత్తం కావాలి అనే సూచనను అధికారికంగా వాతావరణ శాఖ వెల్లడిస్తుంది. రేపటి నుంచి అంటే గురువారం నుంచి 27వ తారీఖు నుంచి రాగల 4 రోజుల పాటు మత్స్యకారులు చేపల వేటకు నిషేధం. దాంతోపాటుగా ఎవరైనా రైతాంగం తమ పంటలు పూర్తిగా సురక్షితంగా తరలించుకోవడానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది అనేటువంటి సూచనలు కూడా IMD అధికారికంగా ఇచ్చింది. ఇక ఈ రెండు తుఫాన్లు ఏ దిశలో మళ్ళుతాయి, ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది, తీరాన్ని తాకకుండా సముద్రంలోనే అది బలహీనపడవచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి. సహజంగా మలక్కా జలసంధి ప్రాంతంలో తుఫాన్లుగా మారడం అనేది చాలా చాలా అరుదైనటువంటి విషయం. ఇటీవల కాలంలో ఎన్నడూ అక్కడ తుఫానుగా మారినటువంటి అవకాశం లేదు. అక్కడ ఏదైనా అల్పపీడనంగా మారితే కొంత దూరం పయనించి Andaman సమీపంలో అది అల్పపీడనంగా మారడం, ఆ తర్వాత మరికొంత దూరం ప్రయాణించి అది వాయుగుండంగా మారడం, ఆ తర్వాత తీరాన్ని తాకే సమయంలో తుఫానుగా పరిణమించడం అనేది చాలా సహజంగా జరిగే ప్రక్రియ. అయితే ఈసారి మాత్రం మలక్కా జలసంధి సమీపంలోనే అల్పపీడనం ఏర్పడింది. అక్కడ దరిదాపుల్లోని వాయుగుండం తుఫానుగా మారిపోయింది. ఇది ఒక అరుదైనటువంటి విషయంగా అంతా భావిస్తున్నారు. అయితే మొత్తం మోడళ్ళన్నీ అంచనా వేస్తున్నట్టుగా IMD సహా అన్ని రకాల వాతావరణ నిపుణులు చెప్తున్నట్టుగా మలక్కా జలసంధి సమీపంలో తుఫానుగా ఏర్పడినటువంటి దాని ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు, రేపెల్లుండిలోగా అది బలహీనపడవచ్చు అనే అభిప్రాయంతో ఉన్నారు. కానీ శ్రీలంక సమీపంలో నైరుతి దిశలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా మారినటువంటి తరుణంలో అది రాగల 24 గంటల్లో మరింతగా తీవ్రతరం కావచ్చు అని భావిస్తున్నారు. అది తుఫానుగా ముదిరితే మాత్రం కొంత ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం తమిళనాడు మీద ఎక్కువగాను, దక్షిణాంధ్ర, రాయలసీమ ప్రాంతాల మీద ఏదో మేరకు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకు తగ్గట్టుగా వాతావరణ శాఖ అధికారులు రాగల 4 రోజుల పాటు, అంటే ముఖ్యంగా 29 నుంచి డిసెంబర్ 2వ తారీఖు వరకు వర్ష సూచన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఈరోజు మనం 26వ తారీఖు నాడు సాయంత్రం పూట ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్, IMD ఇచ్చినటువంటి సూచనలు. ఇక ఈ వాతావరణంలో ఏమైనా మార్పులు వస్తే, ఏమైనా తుఫాన్ దిశ మార్చుకోవడం, లేకుంటే తీవ్రతరం కావడం, ఇంకేమైనా ప్రభావితం చేసే పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణాంధ్రతో పాటుగా ఇతర ప్రాంతాలకు దాని తాకిడి విస్తరించే సూచనలు ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు మీకు వీడియోల రూపంలో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడంతో పాటుగా వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much for watching.